చిన్న బజార్లోని సావన్ షాపులపై విజిలెన్స్ అధికారులు పెద్ద ఎత్తున దాడులు నిర్వహించారు. మహిళలకు సంబంధించిన నకిలీ వస్తువులు అమ్ముతున్నారనే సమాచారంతో దాడులు నిర్వహించామని తెలిపారు. సావన్ షాపు నుంచి మా 9 TV ప్రతినిధి రమణారెడ్డి విజిలెన్స్ సిఐ నరసింహారావుతో ఫేస్ టు ఫేస్.
1699 రూపాయలు వేసి ఇది ఎక్స్పైర్ అయినాయి.
ఇది స్ప్రే పోస్తుంది సార్.
మా నెల్లూరు జిల్లా ఎస్పీ కొల్లి శ్రీనివాసరావు సార్ యొక్క సమాచారం మేరకి, రాబడిన సమాచారం మేరకి, నా పేరు Narasimharao, inspector of police, vigilance and enforcement, and మా డీసీటీఓ విష్ణురావు సారు, మా ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో టీము వచ్చి ఈ రెండు షాపులు ఇక్కడ సావన్ అనే రెండు షాపులు ఉన్నాయి. ఈ రెండు షాపులను చెక్ చేయడం జరిగింది.
ఆ పక్క ఉన్నాయా? ఈ ఖాళీ డబ్బాలు లేటెస్ట్.
ఈ షాపుల్లో ఏదైతే కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉన్నాయో, లేడీస్ నైట్ టైము గ్లో రావటం కోసం లేకపోతే వాళ్ళ దీనికోసం కొంటా ఉన్నారో వాటికి సంబంధించినటువంటి మెటీరియల్కి సంబంధించినది 699 రూపాయలు లేబుల్ మీద ఉంటుంది.
లేటెస్ట్ కింద ఉన్నాయి చూడండి సార్.
ఆ ఒరిజినల్ అనేది పైన ఉన్నటువంటి ఆ బాటిల్ పైన ఉన్నటువంటి దాన్ని ఎరేజ్ చేసేసి దాని మీద గోల్డెన్ గ్లో అని చెప్పేసి ఒక స్టిక్కర్ వేసేసి కింద ఏదైతే ఎక్స్పైరీ డేట్ కానీ దానికి సంబంధించినటువంటి రేటు ఏదైతే ఉందో ఆ రేటును కూడా ఎరేజ్ చేసి వీళ్ళు 1699 రూపాయలు అని దాని మీద వేయటం జరుగుతుంది.
ఇంకా కింద ఉన్నాయి వేయలేదా సార్? అయ్యే సురేష్ ఇదిగోండి గ్లాస్ అదే.
అదేవిధంగా మేము దీన్ని ఇది నిజమా కాదనే దాని మీద నిన్న సాయంత్రం ఒక బాటిల్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా ఒక బాటిల్ తీసుకోవడం జరిగింది. దాని మేరకు నిర్ధారించుకుని ఈ షాపుని చెక్ చేస్తే అది వాస్తవం అని తెలిసింది. దాని మేరకు ఇప్పుడు అవన్నీ కూడా సీజ్ చేసి పంచనామా రాసి కన్సర్న్డ్ లా అండ్ ఆర్డర్ police స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాము. అలాగే లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ని కూడా పిలిపించడం జరిగింది. లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ కూడా మా ఆధ్వర్యంలోనే ఉన్నారు. ఆ సార్ కూడా చెక్ చేస్తున్నారు. వాళ్ళ సైడ్ నుంచి కూడా ఏం చేయాలనేది ఆ చర్యలు కూడా తీసుకోబడతాయని తెలియజేస్తున్నాం. ఇంకా ఈ టౌన్లో ఇలాంటివి ఎక్కడన్నా జరుగుతూ ఉన్నా లేకపోతే ఏదన్నా కూడా మా దృష్టికి తీసుకురావాలని తెలియజేస్తున్నాం. మిగతా షాప్స్ ఏదైతే ఉన్నాయో ఆ వాటి మీద కూడా నిఘా పెట్టి ఇలాంటివి జరిగితే వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని తెలియజేస్తూ ఉన్నాం. నమస్తే.
సార్, ఒకటి ఇంకోటి, మన అరుణాథపురం రామలింగాపురం బ్రిడ్జ్ వద్ద పెద్ద స్థాయిలో సిగరెట్స్ కూడా పట్టుకోవడం జరిగింది.
డబ్బాలు
అవును.
ఇట్లా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే ప్రతి ఒక్కరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. దీనిపైన పూర్తిగా ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఎటువంటి కేసులు ఇంతవరకు ఎన్ని నమోదైనాయి? మొత్తం జిల్లా వ్యాప్తంగా కావచ్చు, నగరంలో కావచ్చు.
ఇప్పుడు ఎక్కడైతే మాకు సమాచారం ఉన్నదో వాటన్నిటి మీద రైడ్ చేయటం జరుగుతూ ఉంది. వాటన్నిటి మీద కేసులు బుక్ చేయటం జరిగింది. అవి కూడా ఆ మెటీరియల్ నువ్వు చెప్పినట్టు 2,25,00,000 రూపాయల సిగరెట్లు కూడా సీజ్ చేయడం జరిగింది. కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. బాలాజీనగర్ పిఎస్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో కూడా ట్రాన్స్పోర్ట్ ఒకటి చెక్ చేసి ఆ సిగరెట్లు ఏదైతే బిల్లులు లేకుండా వచ్చినాయో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోమని కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్కి, డిస్ట్రిక్ట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మీకు రాబడిన సమాచారం ఉన్నా మాకు తెలియజేస్తే వాటి అన్నిటి మీద చర్యలు తీసుకుంటాం. మాకు మేము సమాచారం సేకరించిన వాటి అన్నిటి మీద కూడా 100% తూచా తప్పకుండా పాటించి వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాం.
ఇది ఏదైతే సార్ చెప్పేది ఏంటంటే, పూర్తి స్థాయిలో ఎవరైతే ఇట్లాంటి అక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరూ కూడా కఠిన చర్యలు తీసుకుంటాం, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించాం. అయితే ప్రజలు ఆరోగ్యాలతో చెలగాటం ఆడే ఇట్లాంటి వాళ్ళని ఎవరు కూడా వదిలిపెట్టకూడదు అనేది ప్రజల నుంచి వస్తున్న పెద్ద ఏదైతే వాదన వస్తుంది. ప్రజల ఆరోగ్యాలతో డబ్బు కోసం ఇంత కక్కుర్తిపడి లేకపోతే ఇట్లాంటి బిజినెస్ చేసి జనాల్ని నాశనం చేసి ఇట్లాంటి వ్యవస్థను పూర్తి స్థాయిలో నిర్మూలిస్తామని చెప్పి కూడా సిఐ నరసింహారావు 9 టీవీకి ప్రత్యేకంగా తెలపడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో 9 టీవీ నెల్లూరు.